గైకొనకపోయెను. చాలు చాలు. ఇక్కడ ఏముంది చెప్పండి? నా ఆజ్ఞలు ఉదయపూర్వకముగా గైకొనాలి. 4:4 ఏముంది? నా ఆజ్ఞలు గైకొనే యెడల బ్రతుకుతావు. చూడండి, ఇక్కడ కూడా ఏముంది? కింద చదవండి. చెప్పండి, దీర్ఘాయుషు. క్యాన్సర్ నిన్ను ముట్టదు. ఆమేన్. గుండె జబ్బు నిన్ను ముట్టదు. ఆమేన్. విషము నిన్ను ముట్టదు. ఆమేన్. ఏ పురుగుల మందు నిన్ను ముట్టదు. ఆమేన్. ఏ ప్రమాదము నిన్ను ముట్టదు. ఆమేన్. ఎప్పుడు? గైకొనుట, చెప్పింది చేయుట. చూడండి, సామెత 4:4లో ఉంది, సామెత 3:2లో ఉంది. చెప్పింది చేస్తే నువ్వు బ్రతుకుతావు, చెప్పింది చేస్తే నీకు దీర్ఘాయుస్సు. ఆమేన్. చూడండి, కాబట్టి ఏం చేయాలి చెప్పండి? మరలా వెనక్కి రండి. వాక్యము విని గ్రహించాలి. గ్రహించకపోతే నీ దగ్గరికి నీ పక్కన ఎవరు వచ్చి కూర్చుంటారు? సాతాను. మోకరిస్తావు ప్రార్థన చేసుకోవాలని, పక్కన వచ్చి నీ మోకరిస్తాడు సాతాను కూడా. అంటావు. ఏమి మోకరిస్తే ఆవలింపులు వస్తాయంటావు నువ్వు. ఒకటే ఆవలింపులు అంటున్నావు. ఎందుకంటే వాక్యం గ్రహించలేదు నువ్వు. వాక్యం గ్రహించకపోతే నీకేమొస్తాయి? ఆవలింపులే ఆవలింపులు వస్తాయి. కొంచెం బైబిల్ చదువుకుందాం ఈస్టర్ నుంచి అనుకున్నావు, బాగా బైబిల్ తెరిచావు, ఏమొచ్చాయి? ఆవలింపులే ఆవలింపులు. అంతకుముందు సెల్ ఫోన్ చూస్తున్నావు, సెల్ ఫోన్కి రాలేదు ఆవలింపులు, కానీ బైబిల్ తెరిస్తేనే వచ్చాయి. అర్థం ఏమిటి? పక్కనే కూర్చున్నాడు ఎవరు? సాతానుడు. ఎందుకు కూర్చుంటాడంటే వాక్యము గ్రహించకపోతే మొట్టమొదట ఎవరు వస్తారు నీ దగ్గరికి? దుష్టుడు వస్తాడని మత్తయి 13:19లో ఉంది. ఎందుకు వస్తున్నాయి ఆవలింపులు అంటే నీలో వాక్యం పట్ల గ్రహింపు అనేది లేదు. బెరయ సంఘస్థులు ఏం చేస్తున్నారు? అంగీకరిస్తున్నారు, ఆసక్తితో అంగీకరించారు వాక్యాన్ని విని. చెప్పండి, వాళ్ళు ఏం చేస్తారు? ఇంటికి వెళ్ళి పరిశోధిస్తున్నారు, పౌలు సీలలు చెప్పిన వాక్యం అలా ఉన్నదో లేదో అని. ఎప్పుడెప్పుడు? అప్పుడప్పుడా? ప్రతి దినము. చూడండి, మనం ఈరోజు బాగా చదివితే ఒక నెలకు మళ్ళా చూస్తాం, అమ్మో బాగా చదివినా ఈరోజు, అమ్మా రేపు మళ్ళీ రేపు చదవను అయిపోయా, ఎందుకు? నిన్న చదివాను కదా బాగా చదివాను అనుకుంటాం. వారం అయిన తర్వాత కూడా ఏమొస్తుంది? పోయిన వారం చదివాను కదా బాగా అనుకుంటాం. వద్దు, అప్పుడప్పుడు వద్దు. ప్రతి దినము నువ్వేం చేయాలి? ధ్యానించాలి. ఎవరు ధ్యానిస్తారంటే గ్రహించే వాళ్ళే గ్రహించాలి, అంగీకరించే వాళ్ళే అంగీకారంగా ఉండాలి. గుర్తుపెట్టుకో, దేవుడు కోరుకునే నీ నుంచి చెప్పండి ఏమిటి? నువ్వేం కోరుకుంటావు? ఆశీర్వాదం. కానీ దేవుడు ఏం కోరుకుంటాడు నీ నుంచి? అంగీకారం. ఆమేన్. అంగీకారం కావాలి.
నువ్వు ఆశీర్వాదం కోరుకుంటున్నావు, కానీ దేవుడు కావాలి, అంగీకారం కావాలి, నాకు అంగీకారంగా ఉంటావా అంటున్నాడు. నువ్వు దేవునికి అంగీకారంగా ఉంటే దేవుడిని ఆశీర్వదిస్తాడు, అన్నీ ఇస్తాడు నీకు. నీ జీవితంలో కొరత అనేది ఉండదు, గుర్తుపెట్టుకోండి. లోటు అనేది ఉండదు నీ జీవితంలో, ఎందుకంటే నువ్వు దేవునికి అంగీకారంగా ఉంటున్నావు. కాబట్టి దేవుడు నీ నుంచి కోరుకునే అంగీకారం. కాబట్టి దయచేసి 6 తెలుసుకున్నాం మనం, రిపీట్ చేసుకున్న మరలా గుర్తుపెట్టుకోండి. ఇది మరలా శుక్రవారము కంటిన్యూ ఉంటుంది ఇలాగే. ఆఖరిది ఏం చెప్పండి చూడండి, మరలా అప్పుడే ఆఖరిది ఏమిటి? ఇప్పుడే విన్నాం. గ్రహించకపోతే వాక్యం ఎత్తుకుపోతాడు వచ్చి. వాక్యము గ్రహించాలి. వాక్యము గ్రహించకపోతే ఏం జరుగుతుంది? సాతాను వచ్చి దుష్టుడు చేత, ఫస్ట్ చెప్పండి వ్యతిరేకమైనది, రెండవది లోకాశలు, మూడవది ఇదే మిస్ అవుతున్నారు, విరోధంగా ప్రేరేపిస్తాడు, నాలుగవది ఫిర్యాదులు చేస్తాడు, ఐదవది మిస్ అయింది అప్పుడే. 4 5 4 అయిపోయింది. 4 శోధిస్తాడు, 5 ఫిర్యాదులు చేస్తాడు, 6 గ్రహించాలి. గ్రహించకపోతే ఎవరు వస్తారు? నీ పక్కన ఎవరు కూర్చుంటారు? సాతాను. నువ్వు మోకరిస్తే ఎవరు పక్కన మోకరిస్తారు? సాతాను మోకరిస్తాడు. నువ్వు బైబిల్ చదివితే ఎవరు చూస్తారు వచ్చి? సాతాను వచ్చి చూస్తాడు. గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? కాబట్టి దయచేసి వాక్యం విని గ్రహించాలి. మోకరించి అవును తండ్రి నేను గ్రహిస్తానయ్యా వాక్యాన్ని అని నోరు తెరచి తీర్మానం.